కొత్తపేట మండలం ఆల్ పాస్టర్స్ ఫెలోషిప్ మరియు అసోసియేషన్ ఐక్య సమావేశం నందు ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని అక్కడ జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో దైవజనుల ఆశీస్సులు తీసుకున్నారు.
దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లించు. కార్యము చేయువాడు నీవే. ఇదిగో మీరందరూ హస్తము నుంచి ప్రార్థన చేస్తే, మీ బ్లెస్సింగ్ ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది, దేవుడు నాకు విజయం ఇస్తారు అని చెప్పి అడుగుతున్న వాటిలను పొంది ఉన్నామని నమ్మమన్నావు కనుక అలాగ నమ్మి చిర్ల జగ్గిరెడ్డి గారు ప్రభా మా తండ్రి నాలుగవసారి ఎంపికై దేవా ఇదిగో రాష్ట్రంలో నాయన నీ దాసులు ఉన్నతమైన స్థితిలోనికి దేవా నడిపింపబడ్డానికి సహాయం దయచేయండి. మా తండ్రి ఇదిగో నాయన నీ దాసులు చిర్ల జగ్గిరెడ్డి గారు చక్కని విషయంలో మా ముఖ్యమంత్రి గారి విషయంలో చెప్పారు. ఆయన క్రైస్తవుడు, ఇదిగో ప్రభు నమ్ముకున్నటువంటి వ్యక్తి, ఆయన అడుగుజాడలు నడుచున్నటువంటి వ్యక్తి. ప్రతి మాట ప్రతి అడుగు దేవుని దయ వలన, దేవుని కృప వలన, దేవుని యొక్క ఆశీర్వాదం వలన నేను ఈ పని చేస్తున్నాను అని చెప్పి దేవుని ఆశీర్వాదం ఉంటే నేను మరలా నమ్ముతాను, మరలా ముఖ్యమంత్రి అవుతానని చెప్పి మరి నాయన ఎలాగూ జగన్ గారు ప్రభు ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నారు. నాయన బైబిల్ చదవకుండా.